Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ టమాటో దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. వెంటనే మీకు అందరికంటే ముందుగా వీడియో అయితే చూస్తారు. లైక్ ఇచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 25వ తారీఖు 6వ నెల 2025 బుధవారం. ఈ కలికిరి మార్కెట్ వచ్చి నిన్నలాగే దిగుమతి అయితే నిన్నట్లాగా సేమ్ అలాగే వచ్చింది, తక్కువ ఏం తగ్గలేదు. రేట్లు వచ్చేసరికి నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 250, 300 అయితే టాప్ రేట్ నిలిచింది. నైట్ అయితే సరుగుతాయి, తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి.